విద్యా నేపథ్యంలో తెరకెక్కనున్న బాలల చిత్రం శిశిరం రెండవ షెడ్యూల్ షూటింగ్ సోమవారం తెనాలిలో జరిగింది. ఆటోనగర్లోని కాటూరి శిల్పశాలలో ఓ చిత్ర సన్నివేశం, బొర్రిపాలెం రోడ్డులోని వివేకా సెంట్రల్ స్కూల్లో మరో సన్నివేశాన్ని చిత్రీకరించారు.
శిశిరం చిత్రం రెండో షెడ్యూల్ తెనాలిలో ప్రారంభమైంది. మండల విద్యాశాఖ అధికారి మేకల లక్ష్మీనారాయణ శిశిరం చిత్రంలో ఒక సన్నివేశంలో నటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్పై విద్యార్థుల తల్లిదండ్రులు అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఈ నేపథ్యంలో విద్య అవసరాలపై సందేశాత్మక చిత్రాలు తీయటం హర్షణీయమని ఆయన చెప్పారు. సినీ దర్శకులు కనపర్తి రత్నాకర్ చిత్రీకరిస్తున్న ఈ చిత్రంలో నటించే అవకాశం కల్పించడం ఆనందంగా ఉందని చెప్పారు. వివేకా పాఠశాల డీన్ ఎస్ తులసి పద్మజ, లుక్కా సోమేష్, కనపర్తి మధుకర్, గుజ్జలముడి కృపాచారి, నటి వసంత యామిని, బెల్లంకొండ వెంకట్, అయినాల మల్లేశ్వరరావుపై పలు సన్నివేశాలు చిత్రీకరించారు. ప్రముఖ child artist Thandel fame little star Bhanuprakash, master Pushkar, baby Amrutha, Freehans సిస్టర్లతో పాటు కోటేశ్వరరావు, గోము, తులసి, ప్రియాంక, డాక్టర్ జీవన్లత తదితరులు ఈ చిత్రంలో నటిస్తున్నట్లు తెలిపారు. ప్రముఖ మ్యూజిక్ సంస్థ ఆదిత్య మ్యూజిక్ ద్వారా చిత్రంలోని పాటలు విడుదలయ్యాయని, పాటలు సోషల్ మాధ్యమాల్లో వైరల్ కావడంపై సంతోషం వ్యక్తం చేశారు. tenali పట్టణానికి చెందిన యువ సంగీత దర్శకుడు శాండీ అద్దంకి సంగీతం సమకూర్చగా కథ, screenplay Venkata Prasad, director of photography M Muralikrishna, camera D Madhu, stills S S V Sekhar, D Nagaraju చరణ్లు, production designer M Srikanth, co director Ravuri Ramana, associate director Vardhan రాజులు పనిచేస్తున్నట్లు తెలిపారు. శ్రీకృష్ణ ఆర్ట్స్ బ్యానర్పై నిర్మిస్తున్న ఈ చిత్రానికి కో ప్రొడ్యూసర్లుగా వెంకటప్రసాద్ అభినేని, సాధు చలపతి, కన్నిగంటి రవి, అనిల్ మూకిరి వ్యవహరిస్తున్నట్లు రత్నాకర్ తెలియజేశారు.
శ్రీకృష్ణ ఆర్ట్స్ శిశిరం అనేటువంటి బాలల చిత్రాన్ని సీనియర్ జర్నలిస్టు మరి రత్నాకర్ గారు మరి వారి యొక్క స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మరి బాలల చిత్రాలు ఈ రోజుల్లో మరి మెసేజ్ ఓరియంటెడ్ ఉండేటువంటి చిత్రాలు రావట్లేదు. కానీ మెసేజ్ ఓరియంటెడ్ ఉండే చిత్రాల్ని కథాంశంగా తీసుకొని మరి సీనియర్ జర్నలిస్ట్ గారు చేయడం అనేది మరి శుభసూచకం. మరి పిల్లల్లో మరి ఉన్నటువంటి నిగూఢమైనటువంటి మరి సృజనాత్మక శక్తులను బయటికి తీయాలనేటువంటి ఆలోచనతోటి మరి బాలల్ని ముఖ్యంగా వారు కథావస్తువుగా ఉపయోగించుకొని ఈరోజు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మంచిది.